హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. సో ఈరోజు మన కంటెంట్ ఏంటంటే, మన నారుమడి దున్నేటువంటి రైతులు పొలాలకు నీళ్లు వేసి మడి దున్నాలని రమ్మని చెప్పడం జరిగింది. సో మనం మన ఊరు నుంచి మన పక్క గ్రామం అయినటువంటి సిద్దూరుపల్లికి వెళ్తున్నాము. సో మన సిద్దూరుపల్లికి మన గ్రామం నుంచి ఒక 15 నిమిషాలు పడుతుందండి. సో మనం ఎప్పుడైనా కూడా డ్రైవింగ్ చేసే డ్రైవర్లు కూడా మీరు పల్లెల్లో పోయేటప్పుడు చూసుకొని పోవాలి. లేదంటే మన పల్లెల్లో వచ్చేసి సందుల నుంచి చిన్న పిల్లవాళ్ళు దూడడం, సైకిల్ వేసుకొని రావడం జరుగుతుంది. సో మనం చూసుకుంటూ చాలా జాగ్రత్తగా పోవాలి. ఎందుకంటే ఏమైనా ప్రమాదం జరిగితే చాలా బాధపడాల్సింది వస్తుంది మనమే. అందువల్ల మనం పల్లెల్లో పోయేటప్పుడు కొంచెం చూసుకొని చాలా జాగ్రత్తగా వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. సో ఇప్పుడే మనం మన రైతన్న పొలం దగ్గరికి వచ్చామండి. ఈ రైతన్న మనం పొలానికి మనం పోవాలంటే ఒక చెరువు కట్టువారం మీద పోవాలి. సో ఆ చెరువు కట్టువారం మీద చూడండి ఎంత పచ్చగా టెంకాయ చెట్లు వేసి ఏపుగా పెంచారు. సో మనం అదేవిధంగా వెళ్తున్నాము. వెళ్తూ సో మనం రైతు పొలానికి దగ్గరికి రావడం జరిగింది. సో రైతు తను వేసినటువంటి మడికి కంప తీసేదానికి మనం కొంచెంసేపు ఆగడం జరిగింది. సో ఆగినాక చుట్టూరు ఉన్నటువంటి చెరువును నేను మీకు చూపిస్తున్నాను. అట్లే మన బండిని కూడా నేను మీకు చూపిస్తున్నాను, చూడండి ఎట్టున్నదో. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేసి వెళ్ళిపోదాం పొలంలోకి. ఈ పొలం చూడండి, రైతు మడి కోసేటప్పుడు మొత్తం బురదలో కోయడం వల్ల మొత్తం మడంతా పెద్ద పెద్ద మిషన్ గాళ్ళు పడడం జరిగింది. సో మన బండి ఎట్లా ఈవో టెక్ ప్లస్ 575 4 వీల్ కాబట్టి, అందులో ప్యాడీ టైర్లు కాబట్టి మన బండి ఈ మళ్ళీ సునాయాసంగా పోతుంది. సో మనం వచ్చేసి మళ్ళీ ఇప్పుడే దిగడం జరిగింది. సో మనం వచ్చేసి మన వెహికల్కి వచ్చేసి లోడు తాడు వేయడం జరిగింది. సో లోడు తాడు వేయడం వల్ల బండికి బరువు పడకుండా సునాయాసనంగా ముందుకు పోతుంది. మీరే చూడండి.